హలో ఫ్రెండ్స్, నేను మీ Bombay Bharathi Akkanu. దోశలకు నానబెట్టుకోవడం మర్చిపోయారా? అయినా ఏం పర్వాలేదు, ఇన్స్టెంట్గా దోశలు చేసుకుందాం రండి. పది నిమిషాల్లోనే దోశలు ఎలా తయారు చేసుకుందామో చూద్దాం రండి. బొంబాయి రవ్వ లేదా దీన్నే సూజీ కూడా అంటారు. వన్ కప్ గోధుమ పిండి, వన్ టేబుల్ స్పూన్ బియ్యం పిండి, వన్ టేబుల్ స్పూన్ ఉప్పు రుచికి తగినంత, వంట soda half tablespoon, oil one tablespoon. ఒక గిన్నెలోకి బొంబాయి రవ్వ ఒక కప్పు తీసుకోండి. వన్ టేబుల్ స్పూన్ గోధుమ పిండి వేసుకోండి. గోధుమ పిండి వేసుకోవడం వల్ల దోశలు మంచి కలర్లో వస్తాయి. బియ్యం పిండి వన్ టేబుల్ స్పూన్ వేసుకోండి. బియ్యం పిండి వేసుకోవడం వల్ల దోశలు క్రిస్పీగా వస్తాయి. ఉప్పు రుచికి తగినంత వేసుకొని వీటన్నింటిని ఒకసారి బాగా కలుపుకొని ఆయిల్ ఒక టేబుల్ స్పూన్ వేడి చేసుకొని వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేడి చేసి వేసుకోండి. దీన్నంతా ఒకసారి బాగా కలుపుకొని ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పెరుగు వేసి కలుపుకోండి. నీళ్ళు కూడా ఒక కప్పు వేసుకొని కలుపుకోండి. పిండినంతా బాగా కలుపుకొని దోశ కోసం బియ్యం అవి నానబెట్టుకోకపోతే ఇన్స్టెంట్గా ఇలా దోశలు చేసుకోండి. మూత మూసి దీన్ని ఒక పది నిమిషాలు పక్కన పెడదాం. మూత తీసి ఒక మిక్సీ జార్ తీసుకొని నానబెట్టుకున్నది ఇందులో వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. మెత్తగా మిక్సీ చేసుకున్న దీన్ని బౌల్లోకి తీసుకుందాం. మిక్సీ చేసుకున్న దాంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ వంట సోడా వేసుకోండి. దీని మీద కొద్దిగా నీళ్లు పోసి పిండి అంతా ఒకసారి బాగా కలుపుకోండి. వంట సోడా వేసిన వెంటనే దోశ వేసుకోండి. పిండి కన్సిస్టెన్సీ చూడండి, ఇలా ఉండాలి.
గ్యాస్ ఆన్ చేసుకొని పెన్నం పెట్టుకొని, పెన్నం బాగా వేడైన తర్వాత ఆయిల్ వేసుకొని ఆనియన్తో అంతా స్ప్రెడ్ చేసుకోండి. ముందుగా తయారు చేసుకున్న ఈ పిండిని ఒక గిన్నెతో తీసుకొని పెన్నం మీద వేసుకొని నెమ్మదిగా స్ప్రెడ్ చెయ్యండి. మంట మీడియం హీటులో పెట్టుకోండి. మంట హైలో పెట్టుకున్నట్లయితే పెన్నానికే అతుక్కపోతుంది. దోశ మీద తడంతా పోయిన తర్వాత నెయ్యి కానీ నూనె కానీ వేసుకోండి. పెన్నాన్ని అన్ని వైపులా తిప్పుతూ కాల్చుకోండి. ముందుగా అంచుల వెంట లూజు చేసుకొని అప్పుడు దోశ తీయండి. చూడండి, దోశ ఎంత బాగా వచ్చిందో. పిండి వేసేటప్పుడు మంట సిమ్ములో పెట్టుకోండి, లేకపోతే పెన్నానికి అతుక్కపోతుంది. అలాగే మిగతా వాటన్నింటిని కూడా చేసుకోండి. నూనె కానీ నెయ్యి కానీ మీకు ఏది ఇష్టమైతే అది వేసుకోండి. ముందుగా అంచుల వెంట లూజు చేసుకొని అప్పుడు దోశ తీయండి. చూడండి, దోశ ఎంత బాగా వచ్చిందో. దోశల కోసం నానబెట్టుకోకపోయినా ఇన్స్టెంట్గా కూడా దోశలు ఎంత బాగా వచ్చాయో చూడండి. ఈ దోశలను ఆలూ కర్రీ, కొబ్బరి పచ్చడితో సర్వ్ చేసుకొని తింటే ఎంతో బాగుంటుంది. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేసి చెప్పండి. మరొక కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you for watching.